హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ cheekati puvvu. రచన ప్రముఖ రచయిత ps narayana గారు. ఇక కథలోకి వెళ్దామా? అర్ధరాత్రప్పుడు గేటు చప్పుడైతే నిద్ర పట్టక పడుకొని పుస్తకం చదువుకుంటున్న నేను ఆశ్చర్యపోయాను. ఆ సమయంలో వస్తారనుకుంటున్న వాళ్ళెవరూ లేరు. మంచం మీద నుండి లేవకుండానే కిటికీ రెక్క తెరిచి తొంగి చూశాను. రోడ్డు మీద గుడ్డి దీపపు వెలుగులో ఓ స్త్రీ గేటు ముందు నిలబడి స్పష్టంగా కనపడింది. ఎవరు? అటువైపుకే వింతగా చూస్తూ అన్నాను. ఒక్కసారి తలుపు తీస్తారా? ఎవరు కావాలి మీకు? తలుపు తీయండి ప్లీజ్. నాకు చాలా ఆశ్చర్యమేసింది. లైటు వేసి టైం చూశాను. 12 దాటి 10 నిమిషాలైంది. ఇంట్లో ఎవ్వరూ లేరు. శ్రీమతి కొత్తగా తీసుకున్న ఈ అద్దె ఇంట్లో పాదాన్ని మోపనే లేదు. మొదటాట సినిమా చూసి హోటల్లో భోజనం చేసి ఇంటికి వచ్చేటప్పటికే 10 దాటింది. ఆ పైన అన్నీ సర్దుకొని గేటుకు తాళం వేసేటప్పటికి 11. నిద్ర కోసం పుస్తక పఠనం చేస్తుంటే ఈ ఆగంతకురాలి ఆగమనం. అంతా కొత్త ప్రదేశం, కొత్త మనుషులు, ఎవరో ఏమిటో. ఎవరైనా ఆడకూతురు అర్ధరాత్రి తలుపు తడుతుంటే ఏం అవసరం వచ్చిందో నిర్మోహమాటంగా వెళ్ళిపోమనలేం గదా. బయట లైటు వేశాను. టీపాయ్ మీద పెట్టిన గేటు తాళం చెవి తీసుకుని తలుపు తీశాను. ఎదురుగ్గా గేటును ఆనుకుని నిలబడి ఉన్నది ఆమె. ఆమె చూపులు ఆత్రంగా ఉన్నాయి. 30 ఏళ్లుంటాయేమో. ఎర్రగా బొద్దుగా ఉన్నది. నుదుట పెద్ద కుంకుమ బొట్టు. నల్లంచు ఎర్ర చీరలో అంత గుడ్డి వెలుగులోనూ దగదగ మెరిసిపోతున్నది. ఆమెను అంతకుముందు ఎక్కడా చూసినా గుర్తు రావడం లేదు. తాళం తీశాను. విచిత్రంగా ఆమెనే చూస్తూ, ఏమిటి సంగతి, ఎవరు కావాలి? గేటు తీసిన తర్వాత ఆమె లోపలికి 2 అడుగులు వేసి, రామ్మూర్తిగారు పోయారు అన్నది తల వంచుకొని. ఆమె గొంతుకలో వణుకు, ఆమె ముఖంలో భయం మా కారిడార్ లైటు వెలుగులో స్పష్టంగా కనపడుతున్నాయి. రామ్మూర్తిగారెవరు? నేను మరింత ఆశ్చర్యపోయాను. అదేమిటి మీకు తెలియదా? నేను ఇంట్లోకి వచ్చి ఇంకా వారం కాలేదు. నాకిక్కడెవరూ పరిచయం లేదు. నేను సెంటర్కు కాస్త దూరమైన విశాలంగా చుట్టూ ఖాళీ స్థలం ఉన్న ఈ ఇల్లు బాగా నచ్చడంతో అద్దెకు తీసుకుని చేరాను. చుట్టూ ఇల్లు ఉన్నమాట వాస్తవమే కానీ ఇళ్ళ కంటే ఖాళీ స్థలాలే ఎక్కువగా ఉన్నాయి. ఇంటి ఆవరణలో ఇంతకుముందు అద్దెకున్న వాళ్ళు వేసిన పూల మొక్కలు నన్ను ఎంతగానో ఆకర్షించాయి. అందున పూల మొక్కలంటే నా శ్రీమతికి మహాప్రీతి. మీ పక్కింటాయనండి. ఆ ఇంట్లో ఇంకెవరూ లేరా? ఇంటివారు ఊరికి వెళ్ళారట. ముక్కు ముఖం తెలియని ఆయన పోతే నేనేం చేయాలో నాకు అర్థం కాలేదు. బహుశా ఆమె ఒంటరిగా ఉండి ఉండవచ్చు. నేనిప్పుడు వెళ్ళి బంధువులనెవరినైనా పిలుచుకురావాలేమో. నన్నేం చేయమంటారు?
ఒక్కసారి మీరు వస్తే బాగుంటుంది. కాదనలేని పరిస్థితి. వాళ్ళు తెలిసిన వాళ్ళైనా కాకపోయినా ఆ సమయంలో ఓ మనిషి సాయం తప్పనిసరి. ఇంటికి గేటుకి తాళం వేసి 100 అడుగుల దూరంలో ఉన్న ఆ ఇంట్లో కాలు పెట్టాను. ఆ ప్రదేశమంతా నిశ్శబ్దంగా ఉంది. లోపల 50 ఏళ్లకు పైబడ్డ మనిషి మంచం మీద పడి ఉన్నాడు. రెండు చేతులు క్రిందకు వాలి ఉన్నాయి. మెడ ఓ పక్కకు ఒరిగి ఉన్నది. ఏమైంది అసలు? ఆమె వంకే చూస్తూ అడిగాను. పడుకొని ఉన్న ఆయన ఉన్నట్టుండి గుండెల్లో నొప్పి అన్నారు. మాత్ర కావాలి అన్నారు. ఎక్కడున్నాయి అంటుండగానే గిలగిల కొట్టుకుంటూ పడిపోయారు. మరుక్షణంలోనే ప్రాణం పోయింది. ఆ భయానక దృశ్యం ఆమె కంఠాన్ని నొక్కుతుండగా మాటలు తడబడుతున్నాయి. మీ వాళ్ళెవరూ లేరా ఇంకా? భయం భయంగా చూస్తున్న ఆమెనే చూస్తూ అడిగాను. ఆయన వాళ్ళెవరూ లేరనుకుంటున్నాను, తల వంచుకుని నంగి నంగిగా అన్నది. అదేమిటి? ఆమె తలెత్తలేదు. ఇంకా ఇక్కడ చుట్టుపక్కల ఇళ్లల్లో మీకు తెలిసిన వాళ్ళే లేరా? ఇక్కడ ఆయనకు తెలిసిన వాళ్ళెవరో నాకు తెలియదు. ఒక్క క్షణం ఊపిరి తీసుకోవడానికి అన్నట్లుగా ఆగింది. ఆయనకు శ్వాస ఆగిపోవడంతో నాకు ఏమీ తోచని పరిస్థితి ఏర్పడింది. ఇంత పెద్ద ఇంటిలో నేను ఒక్కదాన్నే ఉండిపోయాను. భయంతో ఉక్కిరి బిక్కిరవుతూ బయటకు వచ్చాను. ఎవరిని పిలవాలో నాకు అర్థం కాలేదు. పక్కనే ఉన్న మీ ఇంట్లో దీపం వెలుగుతుండడంతో మిమ్మల్ని పిలిచాను. నాకు చాలా వింతగా ఉన్నాయి ఆమె మాటలు. ఆయనకు తెలిసిన వాళ్ళెవరో మీకు తెలియకపోవడం ఏమిటి? ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాను. నా ప్రశ్నకు ఆమె ముఖం తెల్లగా పాలిపోయింది. ఆమె పెదిమలు నోటి నుండి మాటల్ని వెలువరించలేనట్లు వణుకుతున్నాయి. చటుక్కున తల వంచుకున్నది. నేను ఈ రాత్రికి ఆయనకు ఆనందాన్ని అందివ్వడానికి వచ్చిన ఆడదాన్ని. అప్పుడప్పుడు ఆయన నన్ను ఇలా పిలుస్తుండడంతో ఆయనతో నాకు కొద్దిగా పరిచయం ఏర్పడింది. కానీ ఆయన వాళ్ళెవరో నాకు తెలియదు. చటుక్కున వెనక్కు తిరిగి ముఖాన్ని గోడవైపు పెట్టుకుని నిలబడింది. ఆమె కంఠం భయంతో జీరబోయింది. నేను అవాక్కే అయ్యాను. ఇదెక్కడి నిజం? అతడికి 50 ఏళ్లకు పైబడి ఉండవచ్చు. పెద్ద ఉద్యోగంలోనే ఉన్నట్లున్నాడు. హుందాగా ఉన్నాడు. మల్లెపూలాంటి ధోవతిని లుంగీలా కట్టుకున్నాడు. తెల్లటి లాల్చి, మెళ్ళో ఒక పక్కకు వేలాడుతున్న బంగారు గొలుసు. ఆ వయసులో కూడా ఎక్కడా ఒక్క తెల్ల వెంట్రుక లేని జుట్టు. రంగేసుకున్నాడేమోనని అనుమానం కలిగినా నిర్ధారించుకోలేకపోయాను. నాకేం చేయాలో తోచలేదు. చచ్చిన ఆ మనిషిని చచ్చినట్లు బిగుసుకుపోయి గోడవైపుకు తిరిగి నిలబడి ఉన్న ఈ ఆడ మనిషిని మార్చి మార్చి చూస్తూ ఉండిపోయాను కొన్ని నిమిషాల వరకు. ఏం చేద్దామంటారిప్పుడు అయితే? నేనే తర్వాత మొట్టమొదటిసారిగా నోరు తెరిచింది. ఇంకెవరినైనా పిలుద్దామంటారా? వాళ్ళు వచ్చి మాత్రం ఏం చేస్తారు? ఈయనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాళ్ళకు తెలిసి ఉంటారేమోనని అన్నాను.
మీ ఇష్టం. సరే అయితే. బయటకు అడుగు వేస్తున్న వాడినల్లా ఆగి, మీరొక్కరే ఉండగలరా అన్నాను. నేను ఇంతకంటే భయంకర వాతావరణంలో పెరిగాను. చటుక్కున అడుగులు బయటకు వేసేశాను. గేటు తీస్తుంటే ఒక ఆలోచన వచ్చి వెనక్కు తిరిగి మళ్ళా లోపలకు వచ్చాను. టేబుల్ మీద డైరీ లాంటిదేమైనా ఉన్నదేమో చూడండి. ఫోన్ నెంబర్లు కానీ బంధువుల అడ్రస్లు కానీ దొరకవచ్చు. ఆమె గోడ పక్క నుంచి టేబుల్ దగ్గరకు వెళ్ళి చిందరవందరగా పడి ఉన్న పుస్తకాలను తీసి చూడసాగింది. సహజంగా దొరకాలి. ప్రతి ఇంట్లోనూ అడ్రస్లు ఫోన్ నెంబర్లు రాసి ఉన్న పుస్తకం ఉండడం కద్దు. ఎక్కడ పనిచేస్తుంటారు ఈయన? ఏదో కంపెనీలో. నెలకు 20 రోజులు ఊళ్ళ మీదే తిరుగుతుంటారు. అవును, ఇంతకు ముందు కూడా 1-2 సార్లు వచ్చినట్లు చెప్పావు కదా, అప్పుడు ఇంట్లో ఎవరూ లేరా? మీరు అని ఆమెను గౌరవించడం అనవసరం అనిపించింది నాకు ఆ క్షణాన. నా మాట తీరు ఆమెను క్షణం విభ్రాంతి పరిచినా ఒక్క క్షణం నా ముఖంలోకి చూసి తల వంచుకున్నది. పెదిమ కొరుక్కుంటూ, ఇంట్లో ఎవరైనా ఉంటే నేను ఇక్కడికి వచ్చే అవకాశం ఉండేది కాదేమో అన్నది బరువుగా. ఈయన గారికి భార్య పిల్లలు ఉన్నారా? ఉన్నారనే అనుకుంటాను. నీ మూలకంగా వాళ్ళు వెళ్ళిపోలేదు కదా? చురకత్తిలా ఆమె నా వంక చూసింది. నా మూలకంగా వాళ్ళను వదిలేసే పరిచయం ఆయనకు నాకు లేదు. ఆమె నా మాటలకు బాధపడుతున్నట్లుగా ఆమె కంఠంలో జీర స్పష్టంగా వినపడింది. నేను చిరునవ్వుతో గూడలెగరేశాను. అయినా వాళ్ళలాంటి వాళ్లతో నాకెందుకు? అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ దొరికితే బయటకు వెళ్ళి నలుగురికి చెప్పి వాళ్ళ వాళ్ళను పిలిపిస్తే సరిపోతుంది. నన్ను నేను సంభాళించుకుంటూ, సారీ, డైరీ దొరికిందా అన్నాను వెనక్కు తిరిగి. ఆమె టేబుల్ మీద పుస్తకాల్ని, పక్కన అలమరాలోని పుస్తకాల్ని విడదీసి చూస్తోంది. 2 నిమిషాల భయంకర నిశ్శబ్దం. వీరిది ఏ ఊరో తెలుసా? విజయవాడ అనుకుంటాను. అది నీకెలా తెలుసు? సూటిగా అడిగాను. నాకు ఆయనతో అక్కడే మొదటిసారి పరిచయమైంది కనుక చాలా సహజంగా అన్నది. రహస్యం తెలియనంత వరకు దోబూచులాడ్డం సహజం. ఒకసారి బయటపడిన తర్వాత ఇంకా దాచేటందుకేమున్నది? ఐసీ. ఇదిగోనండి ఈ డైరీ చూడండి, చాలా అడ్రస్లున్నాయి అన్నది ఓ చిన్న పుస్తకం నా చేతికిస్తూ. అది ఈ సంవత్సరపు డైరీ. ఆత్రంగా పేజీలు తిప్పుతుంటే మొదటి చిరునామా మీదే నా దృష్టి కదలకుండా నిలిచిపోయింది. సత్యనారాయణపురం, విజయవాడ అడ్రస్ are సుగుణ పేరు మీద ఉన్నది. ఫోన్ నంబర్ కూడా ఉన్నది. మొదటి పేజీ తిప్పి రామ్మూర్తి ఇంటి పేరు చూశాను. ఇంకేమో అడ్రస్లున్నాయి కానీ ఫోన్ నంబర్ ఆమెది మాత్రమే ఉండడంతో ఆమెకే ఫోన్ చేయడం అన్ని విధాలా ఉత్తమం అనిపించింది. ఆఫీస్ నంబర్లున్న ఈ అర్ధరాత్రి పూట వాటితో అంత లాభం ఉండకపోవచ్చు. ఆమె అతగాడి భార్య అయి ఉండవచ్చు. కాదు, ఫోన్ నంబరల్లా రాసుకున్నాడు అంటే చాలా దగ్గర మనిషి అయినా అయి ఉండవచ్చు. ఆమె చెబుతుంది మిగతా వివరాలన్నీ. ఇక్కడ ఫోన్ ఎవరింట్లోనైనా ఉన్నదా? తెలియదు. ఇక ఆమెను ఏ విషయమో అడగడం అనవసరం అనిపించింది. బయటకు వచ్చాను. పండు వెన్నెల. ఇళ్ళన్నీ చలికి దుప్పట్లు కప్పుకొని ముడుచుకు పడుకున్న మనుషుల్లా అలికిడి లేకుండా ఉన్నాయి. టెలిఫోన్ స్తంభాల్ని చూశాను. ఆ ప్రదేశంలో కొన్ని ఇళ్లల్లో ఫోన్లు ఉన్నాయనే విషయం నాకు కాస్త ధైర్యాన్నిచ్చింది.
పదిళ్ల కవతల ఒక ఇంట్లో దీపాలు వెలుగుతుంటే అటువైపుకు నడిచాను. ఆ ఇంట్లో ఫోన్ కూడా ఉన్నది. అంతేకాదు, నాకు పెద్ద రిలీఫ్ ఇస్తున్నట్లుగా ఆ ఇంట్లో నుంచి మాటలు కూడా వినపడుతున్నాయి. దగ్గరకు వేసి ఉన్న గేటు తీసుకుని లోపలికి వెళ్ళి తలుపు మీద చిన్నగా కొట్టాను. ఏమండి? ఎవరు? చిన్నగా తలుపులు తెరుచుకున్నాయి. లుంగీ కట్టుకుని పొడుగు చేతుల చొక్కా మీద హాఫ్ స్వెట్టర్ వేసుకున్న మనిషి సగం తెరిచిన తలుపు వెనుక నిలబడి ఎవరు అన్నాడు మళ్ళీ. వాళ్ళు కూర్చుని పేకాడుతున్నట్లుగా అర్థమైంది. మందు కొడుతున్నా కొడుతుండవచ్చు. గదంతా సిగరెట్లు తగలేస్తున్నందుకు నిదర్శనంగా పొగ గుప్పుమంటోంది. క్షమించాలి, ఆ చివరి ఇంట్లో ఉంటాను నేను. అర్జెంటుగా ఓ ఫోన్ చేయాలి. బహుశా ఆయన తెలిసేమో కూడా మీకు. రామ్మూర్తి గారు పోయారు. ఆయన వంకే చూస్తూ అన్నాను. ఏ రామ్మూర్తి గారు? ఆయన కళ్ళు చికిలించాడు ఆలోచిస్తున్నట్టుగా. నా మాటలు వింటూనే ఆయన వెనుకగా నాలుగు తలకాయలు చేరాయి. అదిగోండి, ఆ పడమర వైపు లైటు వెలుగుతున్నది చూడండి. ఆ ఇంట్లో వారు అందరూ బయటకు వచ్చారు. చివరిగా వచ్చిన లావుపాటాయన, ఓహో, ఆ పెద్ద మనిషా? ఏమైందట? చచ్చాడా పాపం అన్నాడు నవ్వుతూ. నాకు ఆశ్చర్యం కలిగించింది ఆ మాట తీరు. మనిషి మీద గౌరవం అతగాడి నడత మీదే ఆధారపడి ఉంటుంది. ఏమైందో తెలియదండి, ఎవరో ఆడమనిషి మాత్రం ఉన్నది. ఆమె భార్య మాత్రం కాదు. రోజుకు ఆడదాన్ని తెచ్చుకునే అతగాడు చస్తే పట్టేందుకు మనుషులు కూడా దొరకరు పాపం. రోగ్ మన కాలనీకి చెడ్డ పేరు తెస్తున్నాడు. ఆ ఇంట ఆయన నోట్లో నాలుక లేని మనిషి. లక్షసార్లు చెప్పాను వాడి చేత ఖాళీ చేయించవయ్యా బాబు అని. వింటేనా? సరే, ఎలాంటి వాడైనా ఇప్పుడు పోయాడు. ఏం చేయాలో అర్థం కాక ఇలా వచ్చాను. మీకెలా తెలుసువాడు? అతడే అన్నాడు. నాకు తెలియదండి. వారం రోజుల క్రితమే ఆ పక్కింట్లో దిగాను నేను. క్షణం నిశ్శబ్దం. ఎవరికి వాళ్ళు ఒకళ్ళ ముఖాల్లోకి ఒకళ్ళు చూసుకుంటున్నారు. ఇప్పుడేం చేద్దామంటారు? లుంగీ మీద స్వెట్టర్ వేసుకున్న పెద్ద మనిషే మొట్టమొదటిసారిగా ఆ నిశ్శబ్దానికి కొరివి పెడుతున్నట్లుగా అన్నాడు. ఆయన డైరీలో ఒక ఫోన్ నంబర్ దొరికింది. ఫోన్ చేసి చెబితే ఆయన తాలూకు మనుషులెవరైనా వస్తారేమోనని అనుకుంటున్నాను. నేను చిన్నగా అన్నాను. చచ్చి గీ పెట్టినా ఎవరు వస్తారని నేను అనుకోను. అయినా ప్రయత్నిద్దాం పట్టండి, మొదటతనే అన్నాడు. లోపలికి వెళ్ళామంతా. డైరీలో నంబర్ చూస్తూ విజయవాడ అన్నాను, ఎస్టీడీ కోడ్ నంబర్ చూసి డయల్ చేస్తూ. ఇలాంటి వెధవ వార్తను నేనైతే చెప్పలేను, మీరే చెప్పండి అన్నాడు పాన్తో గారపట్టిన పళ్ళన్ని బయటకు పెట్టి నవ్వుతూ అతడు. రిసీవర్ని అందుకున్నాను మాట్లాడకుండా. అర్ధరాత్రి అవడంతో మొదటి ప్రయత్నంలోనే నంబర్ దొరికింది. 5 నిమిషాల తర్వాత గాని అటువైపు ఫోన్ ఎత్తలేదు. నేను హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను. సుగుణగారు కావాలి. నేనే సుగుణను. మీరెవరు? మీకు రామ్మూర్తి గారు తెలుసా? ఆ, ఆయన మీకు బంధువులా? ఒక్క క్షణం నిశ్శబ్దం తర్వాత అవును అన్నమాట వినపడింది. మీకు దుర్వార్త తెలియపరచడానికి విచారంగా ఉన్నది. నాకు నిజంగానే అలాంటి వార్త చెప్పడానికి బాధగా ఉన్నది. చెప్పండి, యాక్సిడెంట్ అయిందా? లేకపోతే ఎవరైనా తన్నారా? చచ్చిపోయాడా? చాలా కరుగ్గా ఉన్నది ఆ కంఠం. నాకు క్షణం ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. తడబడ్డాను ఆమె అడిగిన ప్రశ్నలకు. ఆయన పోయారు.
Thank God, కాళ్ళు చేతులు విరిగాయి, వచ్చి ఆసుపత్రిలో సేవ చేయండి అంటారేమోననుకున్నాను. నాకు చాలా అసహ్యం వేసింది ఆ మాట తీరు. ఆమె ఎవరైనా అవ్వచ్చు, చచ్చిన మనిషి ఎంత నికృష్టుడైనా అవ్వచ్చు. అతగాడి చావు కబురుకు అలాంటి ప్రతిస్పందన వస్తుందని అందున ఓ స్త్రీ నుండి ఊహించలేకపోతున్నాను. నాకు నోట మాట పెగల్లేదు. ఇప్పుడు నన్నేం చేయమంటారు అన్నది విసురుగా అవతలి ఆ మహాతల్లి. మీరెవరో చెప్పనే లేదు, మీరు అడగలేదు, నేను చెప్పలేదు. లోకం దృష్టిలో ఆయనకు నేనే భార్యను. ఐసి, ఫోన్ పెట్టేస్తున్నాను. మీరు వస్తున్నారా అయితే? వెధవది, మెళ్ళో పసుపు తాడు త్రెంపుకునేటందుకు నేను అంత దూరం పడల్లా రావాలా? ఇక్కడే కృష్ణ ఒడ్డున నేను ఆ పనిని చేసుకోగలనులేండి. మీలాంటి మిత్రుల అండ ఆయనకు ఉండగా బ్రతికి ఉన్నన్నాళ్ళు తాళి కట్టిన భార్య అవసరం లేకుండా పోయింది. చచ్చిన తర్వాత ఇంకెందుకు? నా ముఖాన ఫట్మని కొట్టినట్లుగా ఫోన్ క్రెడిల్ మీద పడేసిన శబ్దమైంది. నా పరిస్థితికి నేను కృంగిపోయాను. ఆమె తన భర్తను తూలనాడిన మాట వాస్తవమే గాని అలాంటి భర్తకు నన్ను మిత్రుడిగా భావించి నన్ను దూషించడం నా మనసుకు చాలా కష్టాన్ని కలిగించింది. రోటిలో తలపెట్టాను. బొప్పి కడితే పర్వాలేదు కానీ పచ్చడయ్యేలా ఉన్నది. ఫోన్ పెట్టేశాను. పాపం ఏమంటోంది ఆమె? స్వెట్టర్ ఆయన అడిగాడు. రానని ఖచ్చితంగా చెప్పింది. నాంచడం నాకు ఇష్టం లేదు అన్నట్లుగా నేను సూటిగా చెప్పేశాను. సరైన నిర్ణయమే తీసుకున్నదన్నమాట. ఎక్కడ వస్తానంటుందోనని నేను భయపడి చచ్చాను అన్నాడు పీలగా 6 అడుగుల పొడుగున్న ఒక ఆయన. నేను విచిత్రంగా అతడి వంక చూశాను. ఆమె వస్తే మీకు దేనికండి భయం? భయం అంటే భయం కాదు, అలాంటి దరిద్రుడి భార్య కూడా భర్త చచ్చాడని ఏడిస్తే ఇక ఈ దేశం ఎటు పయనిస్తున్నదో అని నా భయం అన్నాడు ఎగతాళిగా నవ్వుతూ. డైరీలో ఇంకో 2-3 నంబర్లున్నాయి, చేద్దామంటారా? నేను మాట మారుస్తున్నట్లుగా అన్నాను. ఒక్క క్షణం నిశ్శబ్దం తర్వాత, నాకైతే అతడితో పరిచయం లేదు కానీ భార్యే రానప్పుడు అర్ధరాత్రి పూట ఈ శుభవార్తతో ఎవరికి ఫోన్ చేసినా వాళ్లకు మద్దెల దరువులాగానే ఉంటుంది. పొద్దున చేద్దాంలేండి నెమ్మదిగా అన్నాడు స్వెట్టర్ ఆయన. ఓకే. మళ్ళీ కొద్ది క్షణాల నిశ్శబ్దం. ఎవరైనా నాతో వస్తే బాగుండు. నాకు మరీ కొత్త ప్రదేశం, అంత కొత్త మనుషులు. కానీ రమ్మనమంటే మీద పడి పీకుతారేమోనని భయం మనసును పీకుతోంది. నేను వస్తాను మరి అన్నాను. మమ్మల్ని ఎవరినైనా రమ్మనమంటారా? వస్తే మంచిదే, నాకు ఏమీ తోచడం లేదు. ఇప్పుడు 1 గంట దాటుతున్నది. 4-5 గంటలు ఆ శవజాగరణ చేసి ఆయనకు కావలసిన వాళ్ళని ఎవరినైనా పిలిచి అప్పగిస్తే బాధ్యత తీరిపోతుందనుకుంటాను చిన్నగా అన్నాను ఆయన మాటలకు కాస్త ఊపిరి పీల్చుకుంటూ. ఏమిరా సన్నాసులు, ఈ ముక్కలేసుకుని ఆవరండాలోనే పడి ఉంటే సరిపోతుందేమో. అటు శవానికి కాపలా ఉన్నట్లు ఉంటుంది, ఇటు మనకు కాలక్షేపము అవుతుంది. ఆ పైన మాస్టార్కి ధైర్యంగానూ ఉంటుంది అన్నాడు స్వెట్టర్ ఆయన.
ఓకే ఓకే. దీపాలు ఆరినాయి. ఇంటికి తాళం పడింది. అంతమందిమి గుంపుగా రామ్మూర్తి ఇంటిగేటు తీసుకుని వరండాలోకి వెళ్ళాం. తలుపు పక్కగా తల వంచుకుని ఆ స్త్రీ కూర్చుని ఉంది. ఇదిగో పిల్ల, వరండాలో చాపేసి 4 గ్లాసులతో నీళ్లు పెట్టు. అవును, నువ్వు పక్కనుండగానే పోయాడా? శవాన్ని ముట్టుకుంటే మాత్రం నీళ్లు తేబోకు. అదేదో మేం చూసుకుంటాం గాని ఓ చాప పడేయ్, 6 అడుగుల పీల మనిషి అన్నాడు. అతడి కంఠంలో ఎగతాళి స్పష్టంగా కనిపిస్తున్నది. అతను కళ్ళార్పకుండా ఆమెనే చూస్తున్నాడు. అవును, నువ్వు ఓ చేయి వేస్తావేమిటి? నువ్వు ఆడతానంటే మాత్రం లోపల కూర్చుందాం. ఆమె అయోమయంగా అతడేమన్నాడో కూడా అర్థం కానట్లుగా వాళ్ళ వంక వెర్రి చూపులు చూస్తుంటే నా మనస్సు చివుక్కుమన్నది. ఆమె ఎన్ని కష్టాలు పడుతూ ఈ కక్కుర్తి పనికి ఒప్పుకున్నదో. నేను తెస్తానులేండి మంచినీళ్ళు, మీరుండండి. నేను లోపలికి అడుగు వేశాను. ఇదిగో నిన్నే, ఏ ఊరు నీది? ఆమె మాట్లాడలేదు. గోడవైపు తల తిప్పుకు నిల్చున్నది. అంత సిగ్గుపడేదానివి రోజుకొకటితో ఎలా పోతావు? మేము మగవాళ్ళమేలే, కాస్త ఇటు తిరిగి అడిగిన దానికి సమాధానం చెప్పు. అయినా నువ్వెందుకమ్మాయి ఇంకా ఇక్కడ? ఏ పోలీసులో వచ్చారంటే అదో గోల. అర్ధరాత్రి పూట ఒంటరిగా ఎక్కడికి వెళుతుంది లేరా? వాళ్లకు రాత్రి భయాలుండవులేవోయ్. గాజు గ్లాసులు పగిలినట్లుగా గొల్లుమన్న నవ్వులు. ఆమె చటుక్కున వాళ్ళ వైపుకు ఒకసారి చూసి రామ్మూర్తి శవం పక్కనే పడి ఉన్న దుప్పటి తీసుకుని ఈ ప్రపంచాన్ని చూడలేనట్లుగా ఓ మూలకు పోయి ముసుగేసుకున్నట్లుగా కప్పుకుని ముడుచుకు కూర్చున్నది. నాకు పరమ అసహ్యం వేసింది వాళ్ళను చూస్తుంటే. వాళ్ళు పెద్ద మనుషులు. చచ్చిన రామ్మూర్తి లోకం దృష్టిలో పరమ దౌర్భాగ్యుడు. బ్రతికున్న వీళ్ళు ఈ సభ్య సమాజంలో భాగస్వాములు. వాళ్ళ పిల్లలు వాళ్ళు చేసే వెధవ పనులను కాదనలేదు కాబట్టి వాళ్ళు ఛాతీ విరుచుకుని రోడ్డు మీద తిరుగుతున్నారు. వాళ్లను తోడుగా పిలిచి నేనెంత తప్పు చేశానో నాకు ఆ క్షణాన అర్థమైంది. వాళ్ళు నాకు తోడు రాలేదు, శవానికి కాపలా కాయడానికి రాలేదు. ఆ అమ్మాయిని చూడ్డానికి వచ్చారు, ఆ అమ్మాయితో మాటలు కలపడానికి వచ్చారు, ఆ అమ్మాయిని ఏడిపించి ఆనందించడానికి వచ్చారు. వాళ్లను బయటకు గెంటి తలుపులు వేద్దామా అన్నంత కోపం వచ్చింది. ఫ్రిడ్జ్లోంచి మంచినీళ్ల సీసా తీస్తూ నాలోని కోపాన్ని నేను నిగ్రహించుకో ప్రయత్నిస్తున్నాను. నేనేమైనా అని వాళ్లను వెళ్ళమంటే, ఏం బాబు పిల్ల బాగున్నది కదా అని మమ్మల్ని వెళ్ళగొడుతున్నావని అన్నా అనేటంత నీచ స్థితికి దిగజారేటంతటి వాళ్లే వీళ్ళు. ఓకే ఓకే, ఇవాల్టికి వదిలేయ్, పక్కన శవమున్నది కదా అని డోకొచ్చేలా మాట్లాడినా మాట్లాడవచ్చు. బయట చాప వేశాను, ట్యూబ్లైట్ వేశాను, 2 సీసాలతో చల్లటి నీళ్లు పెట్టాను. మీరు చేయి వేస్తారా మాస్టారు? నాకు చేత కాదండి. అయ్యయ్యో, ఏం మనుషులండి మీరు? పేకాట చేత కాకుండా జీవితాన్ని ఎలా ఈదుకొస్తున్నారండి బాబు? పోనీలేండి, నా దురదృష్టం అనుకుంటాను, చిన్నగా అన్నాను వాళ్ళ మాటలకు లోలోన అసహ్యించుకుంటూ. పెద్దవారు, మీరొక మాట చెప్పాలి, స్వెట్టర్ ఆయన వంక చూస్తూ అన్నాను. శవం తలవైపు దీపం పెట్టమంటారా?
ఏమున్నా లేకపోయినా మీసాలకు సంపెంగ నూనె అన్నట్లు ఎలాంటి శవమైనా మన సంస్కృతి సాంప్రదాయాలను మట్టి కలపలేం కదా. ముందు ఆ మంచం మీద నుంచి క్రిందకు చేర్చండి, దీపం పెట్టండి, ప్రమిదలో ఇంత నూనె పోసి వత్తి వేసి వెలిగించండి. చేతనైతే కాలివేళ్లకు చేతివేళ్లకు ఇంత గుడ్డ పీలిక తీసుకుని కట్టివేయండి. నేను లోపలికి వచ్చేశాను. వెనుక గదిలో దేవుడి ఫోటోలున్నాయి. అక్కడే కుంది ఒత్తులు కూడా ఉన్నాయి. సీసాలో నూనె ఉన్నది. 2 ఒత్తులు కలిపేసేసి ఇంత నూనె పోసి దీపం వెలిగించాను. శవాన్ని మంచం మీద నుండి ఎత్తుతుంటే ఆమె లేచి సాయం పట్టింది. నేను వద్దంటున్నా వినకుండా. బయట వాళ్లను పిలుద్దామని నాలుక చివరిదాకా వచ్చింది కానీ వాళ్ళ కారు కూతలు వినలేక వద్దన్నట్లుగా నోరు నొక్కేసుకున్నాను. ఆవిడ వస్తానన్నదా? చిన్నగా లోతైన బావిలో నుంచి అన్నట్లుగా అన్నది. ఆమె కంఠం అవమానపు దుఃఖంతో తడిసి ముద్దై ఉన్నది. రానన్నది. ఏమిటిట? తనకు సంబంధం లేదన్నది. క్షణం భయంకరమైన నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలోకి ఆమె గుండెల్లో నుండి ఓ దీర్ఘ నిశ్వాసం. పోనీలేండి, నాకు కొడుకున్నాడు. ఈయన వాడికి తండ్రి కాకపోయినా నేను కొరివి పెట్టమంటే పెట్టేస్తాడు. ఆమె చాలా చిన్నగా అన్నా ఆ మాటలు నా గుండెల్లో లోతుగా గుచ్చుకున్నాయి. కుందిలో దీపం శవం దగ్గర వెలుగుతున్నది. 2 నిమిషాలు ఏదో తెలియని మైకంలో ఆమె మాటల్నే మననం చేసుకుంటూ ఆ శవం తల పక్కన దీపం దగ్గర కూర్చుండిపోయాను. గుడ్డపీలికలు దొరికితే బాగుండు, కాళ్లకు చేతులకు కట్టవచ్చు. నేను చూస్తానుండండి. ఆమె లేచింది. నేను లేచి టేబుల్ మీద పెట్టిన అడ్రస్లున్న డైరీని తీసుకుని మరోసారి తిరిగేయసాగాను. ఈ ఊళ్ళో ఈయనగారికి తెలిసిన వాళ్ళు కానీ బంధువులు కానీ ఉంటే బాగుండు. వాళ్ళు వస్తే నాకు ఈ బాధ్యతలు తప్పుతాయి, అవమానాలు అభాండాలు తప్పుతాయి, మన క్లేశం తప్పుతుంది. ఆ డైరీలోని ఓ పేజీలో నా కళ్ళు సూటిగా చూపుల్ని కేంద్రీకరించి కదలకుండా నిలిచిపోయాయి. ఉన్నత భావాలతో పెరిగిన నేను లంచగొండినయ్యాను. మీద పడుతున్న కొత్త మనుషులతో త్రాగుబోతునయ్యాను, వ్యభిచారినయ్యాను. అన్నిటికీ మూలం ఇంకెవరు? అందుకే ఎంతకీ ధనార్తి తీరని ఆలికన్నా పిడికెడు రూకలకు తృప్తిపడే వెళయాలు మిన్న. ఇదండి ప్రముఖ రచయిత ps narayana గారు రచించిన cheekati puvvu అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.